షైన్ టెక్ మీ ఇంటిని మరింత అందంగా మార్చాలనుకుంటున్నారా? స్పెషల్ అట్రాక్షన్ తో పాటు లివింగ్ కి perfect solution U P V C windows and doors, Bondada group.
Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ pawan kalyan వెండి తెర మీద మరింత పటిష్టమైన ప్లానింగ్తో రాబోతున్నారా? రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్కు ముందర ఆయన ప్రజల్ని ఆకట్టుకునేటువంటి సినిమాలు చేయాలని ఆశిస్తున్నారా అంటే దీనికి అవుననే సమాధానం వస్తుంది. అసలు ఇందులో నిజమెంత? pawan kalyan గారు ఆ దిశగా ఆలోచన చేయడానికి కారణాలు ఏంటి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. అంతపాటు జనసేన పార్టీ నేత డాక్టర్ మాధవరెడ్డి గారు ఉన్నారు. మాధవరెడ్డి గారు నమస్తే. pawan kalyan గారు ఆల్రెడీ ఇన్ హ్యాండ్ ఒక సినిమా నడుస్తుంది. సో అది ఎప్పుడు ఎప్పుడో ఎదురు చూస్తున్నారు. ఎవరు ఊహించిన విధంగా ఓజీ గ్రాండ్ హిట్ కొట్టేసింది.
అవును.
సో ఇప్పుడు ఒక రెండు సినిమాలు ప్లాన్ చేస్తున్నారు. ఎలక్షన్స్ ముందర ఫ్యాన్స్లో జోష్ తీసుకురావాలంటే తప్పదు అంటున్నారు. నిజమా అట్లాంటివి ఏమన్నా నడుస్తున్నాయా?
అంటే ఫ్యాన్స్‌లో జోష్ తీసుకురావాలని ఏం లేదండి. కాకపోతే ఏంటంటే ఆయన ఫ్యాన్స్ అనేది ఎప్పుడూ అలాగే ఉంటారు. పది సంవత్సరాలు పది సినిమాలు ఫెయిల్ అయినప్పటికి కూడా, సక్సెస్ రానప్పటికి కూడా అలాగే ఉన్నాం. ఇప్పుడు ఫ్యూచర్‌లో కూడా అలాగే ఉంటాం. కాకపోతే ఏంటి అంటే సినిమా అనేది సార్ యొక్క ప్రొఫెషన్. కంపల్సరీ వాటిని చేసుకుంటేనే ఇన్‌కమ్. ఇప్పుడు ముఖ్యమ ఉప ముఖ్యమంత్రి గారు అయినా, ప్రధానమంత్రి గారైనా, ఎవరైనా కూడా అలా ప్రొఫెషన్ని రన్ చేస్తారు. మా అధినేత ఏంటంటే ఉప ముఖ్యమంత్రి కాగానే అతని ప్రొఫెషన్ పక్కకు పెట్టకుండా ఏం చేయలేదు సార్. ఆయన ప్రొఫెషన్ ఆయన చేసుకుంటున్నారు. రోజుకి గంట సమయమా, రెండు గంటలు లేదా వారానికి ఒక నాలుగు గంటల సమయం ఇచ్చి అతని ప్రొఫెషన్ని కంటిన్యూ చేస్తూ సినిమాలు తీస్తున్నారు. ఫ్యూచర్లో తీసినా కూడా ఆశ్చర్యం లేదండి. ఎందుకంటే అతని ప్రొఫెషన్ కంటిన్యూ చేసుకోవాలి. మీరే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లాగా illegal constructions, illegal activities, wine shops ఇవన్నీ ఉంటే చేయనవసరం లేదు సార్. సినిమా ఆదాయం వస్తుంది, సెటిల్మెంట్లు ఇవన్నీ భూ కబ్జాలు, మన పెద్దిరెడ్డి చేసినట్టు కబ్జాలు అలా ఉంటే మా అధినేత ఇలాంటి సినిమాలు చేసుకునే అవసరం లేదు.
వేరే ఆదాయం వస్తుంది అంటారా?
కాకపోతే అతను ఏంటి అంటే నీతికి, నిజాయితీకి, ధర్మానికి
కానీ బాధ్యతలు వదిలేసి సినిమాలు చేసుకుంటున్నారు, ప్రజలకు అందుబాటులో ఉండట్లేదు, ఏదైనా సమస్య వస్తే ఎవరితో చెప్పుకోవాలి, ఇట్లాంటివన్నీ కూడా మరి విపక్షం ట్రోల్ చేస్తుంది.
చే చేస్తారు సార్. కాకపోతే వాళ్ళు మూర్ఖులు సార్. పచ్చ కామెంట్లోనికి అన్ని పచ్చగానే కనపడతాయి. ఆయన ఇచ్చే సమయం ఉదయం నుంచి సాయంత్రం దాకా చేసుకోవట్లేదు సార్. ఉదయం ఏడు నుంచి తొమ్మిది, రెండు గంటల సమయము ఆయన వ్యక్తిగత లైఫ్ కూడా సార్. ఒక ఒక ఉప ముఖ్యమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా ఎవరైనా వాళ్ళకి వ్యక్తిగత జీవితం అనేది ఖచ్చితంగా ఉంటుంది సార్. మొత్తం ముఖ్యమంత్రి అని చెప్పి మొత్తం కూడా ఉండదు సార్. రెండు గంటల సమయం ఆయన వ్యక్తిగత సమయంలో ఆయన ఈ సినిమాలు చేసుకుంటున్నాడు. అలా సినిమా
సో అంటే ఒక సినిమాల ప్లానింగ్ జరుగుతుందా? మీరు ఇంత గట్టిగా చెప్తున్నారంటే ఏదో అనిపిస్తుంది.
జరగవచ్చు సార్, జరగవచ్చు, జరగకపోవచ్చు. కాకపోతే నేను నా ఇంటెన్షన్ ఏంటంటే చెయ్యాలి సార్. ఎందుకంటే దానివల్ల ఒక మంచి, మీరు ఏ సినిమాలు చూసినా ఒక మంచి మెసేజ్ నుంచి ఓరియంటెడ్ సినిమాలు ఉంటాయి సార్. వీరమల్లు చూడండి సార్, మన సనాతన ధర్మాన్ని, మన యొక్క సాంప్రదాయాల్ని ఏ విధంగా చెప్పారు అంటే మా అధినేత చేసే ప్రతి సినిమాలో కూడా ఒక మెసేజ్ ఓరియంటెడ్ ఉంటుంది. అలాంటి సినిమాలు రావాలి. ఎందుకంటే మేమందరం కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే కాబట్టి ఆయన వెండి తెర పైన ఇంకా కొన్ని సంవత్సరాలు, ఒక దశాబ్దం పైన చూడాలని ప్రతి ఒక్క పవన్ కళ్యాణ్
కానీ ఒక ఇన్ఫర్మేషన్ ఉంది, రెండు సినిమాలు ఒప్పుకున్నారు, మీ జనసేన పార్టీ నాయకులు కూడా ఉన్నారు, ప్రొడ్యూసర్స్గా వాళ్ళకి మాట ఇచ్చారు, ఆల్రెడీ అడ్వాన్స్ పేమెంట్లు కూడా జరిగినాయి అని చెప్పి అంటున్నారు. రామ్ తాళ్ళూరి గారు ఒక సినిమా, అలానే టీజీ విశ్వప్రసాద్ గారు ఆల్రెడీ బ్రో సినిమా తీశారు రీసెంట్గా లాస్ట్ టైం ఎలక్షన్స్ ముందర. సో ఆయనకి ఇద్దరు కమిట్ అయి ఉన్నారు అని చెప్పి అంటున్నారు. ఒకటి అండర్ ప్రొడక్షన్, మా ఇప్పుడు భగత్ సింగ్, ఉస్తాద్ భగత్ సింగ్ అండర్ ప్రొడక్షన్ ఉంది. అది మేబీ అది జనవరికి వస్తుంది లేదంటే సమ్మర్కి వస్తుంది అని ఒక ప్రచారం జరుగుతుంది. సో నిజమేనా ఇది? ఉస్తాద్ భగత్ సింగ్ కాకుండా మిగతా రెండు సినిమాలకి ప్రొడ్యూసర్స్ ఫిక్స్ అయిపోయారు?
అది ఇంకా క్లారిటీగా లేదు సార్ మనకు. కాకపోతే ఏంటంటే అది మనకు ప్రొడక్షన్ టీమ్ ఏదైతే ఉంది సార్, ప్రొడక్షన్ టీం వాళ్ళు అవి చూసుకుంటుంటారు. కాకపోతే మనకైతే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేదు. కాకపోతే చేయాలని మేము అనుకుంటున్నాం సార్, చేయాలని కోరుకుంటున్నాం.
త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు చేయించేలాగా ఉన్నారు కదా. ఆయన మొన్న ఆ మధ్య కూడా ఏదో కామెంట్స్ చేశారు, పవన్ kalyan గారు ఆయన తెరపైన కనిపిస్తే ఆ ఎనర్జీ వేరు అని చెప్పని. సో అంటే ఒక లైన్ రెడీ చేస్తున్నారు అని అనుకోవచ్చు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో డైరెక్టర్స్ ఎవరైనా కానీ. ఎందుకంటే గతంలో కూడా వకీల్ సాబ్ సినిమా కానీ, ఆయన భీమ్లా నాయక్ సినిమా కానీ ఇవన్నీ ఆయన పర్యవేక్షించారు కదా. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంటుందా ఈ సినిమాలో, రాబోయే చిత్రాల్లో?
ఉండొచ్చు సార్. ఎందుకంటే వాళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్షిప్ గురించి చెప్పాలంటే మనకు గంట రెండు గంటలు కూడా సరిపోదు. ఎందుకంటే వాళ్ళ ఇద్దరి సారి యొక్క సారి ఏంటంటే అతనికి ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి అన్నీ చూసుకోలేడు సార్. ఫ్రెండ్స్ సన్నిహితులు ఎవరుంటే వాళ్ళకు కొన్ని వర్క్స్ అసైన్ చేసి సో డైరెక్ట్ సెట్కి వెళ్ళేలాగా చూసుకోవచ్చు. అంటే సారే స్క్రిప్ట్ చూసుకోవాలి, ఇవన్నీ దీని అలా మంచి చెడులు అన్నీ చూసుకోవాలంటే టైం పడుతుంది సార్. సో ఆ వర్క్ మొత్తం కూడా సన్నిహితులకు ఇచ్చి డైరెక్ట్ ఏంటి మనకు మూవీకి వెళ్ళేలాగా షూటింగ్కి
సో అంటే ఆయన బాడీ లాంగ్వేజ్కి, ఆయన మైండ్ సెట్కి, ఆయన ఇమేజ్కి మ్యాచ్ అయ్యే సినిమా సెలెక్ట్ చేసే బాధ్యత త్రివిక్రమ్ శ్రీనివాస్ గారిది, అంతేనా?
సన్నిహితులు సరే, త్రివిక్రమ్ గారు కావచ్చు, ఆయన చుట్టుపక్కల ఉన్న ఆయన దగ్గరి వ్యక్తులు ఎవరైనా ఉండొచ్చు. అంటే ఇప్పుడు ఆయన చేయకుండా ఆయన బాధ్యతలు ఎవరో ఒకరికి అప్పగించాలి సార్. దాంట్లో త్రివిక్రమ్ గారు మొదటి లైన్లో ఉండొచ్చు. ఎందుకంటే సేమ్ ఇండస్ట్రీ ఆల్రెడీ ఆయనకు కొన్ని సినిమాలు త్రివిక్రమ్ గారు అంటే ఒక బ్రాండ్ ఉంది సార్.
ఓ బ్రాండ్ ఉంది.
ఆ బ్రాండ్ తగ్గట్టు
మాటలు ఆయన రాస్తే ఇంకొంచెం పవర్ఫుల్గా ఉంటాయి.
కావచ్చు సార్ మేబీ.
అంటే నాకు ఒకటి అనిపిస్తుంది, ఇప్పుడు కరెక్ట్ ఎలక్షన్స్ ముందర సినిమాలు వస్తే ఆ జోష్ వేరేగా ఉంటుంది. పవన్ kalyan గారు ఇప్పుడు ఓజీ లాగా లేదంటే హరిహర వీరమల్లు లాగా కాకుండా ఏదైనా మెసేజ్ ఓరియంటెడ్, అంటే social oriented, political satire oriented అట్లాంటి సినిమాలు ఏమైనా చేసే అవకాశం ఉంటుందా? లేదా ఈ టైప్ అయినా కొంచెం హీరోయిక్ ఇమేజెస్తోనే వెళ్ళే అవకాశం ఉంటుందా?
అంటే మా అధినేత సినిమాలు ఎలా ఉంటాయి ఏంటండి, ఒక ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎలక్షన్స్ టైంలో ఇలా తీద్దాం, తీస్తే ప్రత్యర్థుల దగ్గర నుంచి ఓటర్లను లాగుదాం, దానికోసం అయితే మూవీలు తీయడు సార్.
అట్లా ఉండదంటారా?
ఆయన ఐడియాలజీ ఏంటంటే ఫ్యాన్స్ని, ఆయన నమ్ముకున్న వాళ్ళని మెప్పించాలి, వాళ్ళు హ్యాపీగా ఉండాలి, వాళ్ళ సినిమా చూసి ఎంజాయ్ చేయాలి. ఎలా ఉంటారండి sir Pawan Kalyan hard core fans ఎలా అంటే, రే మా వాడు సినిమా సక్సెస్ అయింది, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో మనిషిలాగా చూసుకుంటారు సార్ అందరు ఫ్యామిలీస్ మెంబర్స్.
అది చూసుకునే మొన్న ఓజీ సినిమా మూడు వందల కోట్లు కొట్టింది ఫస్ట్ టైం పవన్ kalyan గారి స్టామినా. సో అదే అదే టైప్లో. కానీ ఇంకో డౌట్ ఉంది నాకు, ఇప్పుడు రెండు సినిమాలు ఫిక్స్ అయితే ఓజీ టూ ఎప్పుడు వస్తుంది, హరిహర వీరమల్లు టూ ఎప్పుడు వస్తుంది?
వస్తాయి సార్, అన్నీ వస్తాయి.
అది కూడా అన్నీ వస్తాయి, ప్లాన్లో ఉంటాయి, అండర్ పైప్ లైన్.
అదే ఖచ్చితంగా సార్. ఎందుకంటే మంచి మూవీస్ వీరమల్లు అయితే ఖచ్చితంగా పార్ట్ టూ రావాలి సార్, ఓజు పార్ట్ టూ రావాలి. ఎందుకంటే అలాంటి మంచి మూవీస్, ఆ వీరమల్లు లాంటి మంచి మూవీస్ వల్ల సోషల్ మన దేశాన్ని మొత్తం చూడవలసిన సినిమాలు సార్, ప్రతి ఒక్క హిందువు చూడవలసిన సినిమా సార్ అది. అలాంటి సినిమాలు ఖచ్చితంగా రావాలి, చేయాలి. అలాంటి సినిమాలు కూడా మన అధినేతకి సెట్ సూటబుల్ అవుతాయి సార్, వేరే వాళ్ళు కూడా సూటబుల్ అవ్వవు.
అంటే ఆ లెక్కను చూస్తే అవి ఒక రెండు సినిమాలు రెండు సినిమాలు ఆల్రెడీ ప్రొడక్షన్లో ఉన్నది, అసలు ఐదు సినిమాలు ఉన్నాడు పవన్ kalyan గారి చేతిలో.
చేయాలి సార్, ఎందుకంటే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అక్కడి నుంచే సార్, వేరే లేదు.
సో ఆయన సినిమా చేస్తేనే పార్టీని రన్ చేయాలి. సో కాబట్టి ఖచ్చితంగా ఆయన ఇది చేస్తేనే
సో దానికి తగిన సహకారం పార్టీ నుంచి కూడా ఉంటుందా అంటే?
ఉంటుంది సార్. పార్టీ నుంచి ఖచ్చితంగా సహకారం కంపల్సరీ ఉంటుంది సార్. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో చేసే వాళ్ళు ఏ లెవెల్ అంటే ఏ district level, district level, state level, state level, ground level, ground level work చేసే వాళ్ళు ఆ బాధ్యతలు మొత్తం కూడా ఉపయోగిస్తున్నారు సార్. కొత్త కమిటీస్ వస్తాయి, కొత్త టీం ఉంటుంది, మొత్తం ఎవరి పని వాళ్ళు చేసుకుంటుంది సార్.
రైట్. అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ ముందర పవన్ kalyan గారిని వెండి తెర మీద వరుసగా చూసే అవకాశం వస్తుంది అంటారు.
ఖచ్చితంగా రావచ్చు sir.
Right. Thank you Madhava Reddy గారు విశ్లేషణ అందించింది. ఇది పవన్ kalyan గారి సినిమాలకు సంబంధించి ఒక ప్రత్యేకమైన బ్యాక్గ్రౌండ్ వర్క్ జరుగుతుంది. ఆయనకి సూటబుల్ అయ్యేటువంటి సబ్జెక్ట్స్తో ఆల్రెడీ మాటిచ్చినటువంటి ఇద్దరు నిర్మాతలతో సినిమాలు తీసే అవకాశం ఉందనేటువంటి సమాచారాన్ని కొట్టిపడేయలేమని మాధవరెడ్డి గారు అంటున్నారు. పవన్ kalyan గారు కూడా వేరే ఇన్కమ్ సోర్స్ లేదు, సినిమాల ద్వారానే ఆయన సంపాదిస్తారు, ఆ డబ్బునే ప్రజల కోసం ఖర్చు పెడతారని క్లారిటీ ఇస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.